Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును, మన రక్షకుడును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగును. దేవుని పిల్లలమైన మనందరము దేవుని ఎదుటను మనుష్యుల ఎదుటను నమ్మకమైన వారుగా ఉండాలని, మనము నమ్మకమైన వారుగా జీవిస్తే, నమ్మకమైన వారుగా ఉంటే మన జీవితాల్లో మెండుగా, అధికముగా, దండిగా దేవుడు మేలులు చేస్తాడు అని తెలియచేస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా నమ్మకత్వం అనేది కనబడటం లేదు. నమ్మకమైన వారు మెండైన దీవెనలు పొందుతారు. అనేక మంది నమ్మకమైన వారి కొరకు వెతుకుతూ ఉన్నారు. ఎందుకు అని అంటే, ఒక కంపెనీ వర్ధిల్లాలన్నా, ఒక దేశము బాగుపడాలన్నా, పరిస్థితులన్నిటిలో నమ్మకమైన వారైతేనే దాన్ని ముందుకు కొనసాగించగలుగుతారని ప్రతి చోట ప్రతి విషయంలో కూడా నమ్మకమైన వారి కొరకు వెతుకుతూ ఉన్నారు. అయితే ఈ రోజు నమ్మకత్వం లేని వారే కనబడుతూ ఉన్నారు. ఈరోజు ఎంతో మంది వీళ్ళు నమ్మకమైన వారు అనుకున్నంతలోనే ఆ నమ్మకాన్ని వారు వమ్ము చేస్తున్న వారిని కూడా మనం చూస్తున్నాం. అయితే దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుడు మనలను లోకములో నుండి ఎందుకు రక్షించాడు, ఎందుకు ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎందుకు ఆయన మనల్ని పిలిచాడు అని అంటే, మనము అన్ని విషయములలో దేవుని ఎదుటను మనుష్యుల ఎదుటను నమ్మకముగా ఉండాలని, నమ్మకమైన వారిగా ఉండాలని. ఎప్పుడైతే మనం నమ్మకమైన వారుగా ఉంటామో అధికమైన మేలులు కలుగుతాయని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. మరియు గృహ నిర్వాహకులలో ప్రతి వాడును నమ్మకమైన వాడైయుండుట అవశ్యము. మనందరికీ అప్పగించబడిన బాధ్యతలు మనము నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకులుగా ఉండాలి అని తెలియజేస్తూ ఉన్నాడు. నువ్వు పనిచేస్తున్న కంపెనీలో అయినా, నువ్వెక్కడున్నా నీ పై అధికారులకి నీవు నమ్మకముగా ఉండాలి. నీ ఇంటిలో తల్లిదండ్రులకు నమ్మకముగా ఉండాలి. సంఘములో సేవకునికి నమ్మకముగా ఉండాలి.
నమ్మకత్వము కలిగి ఉంటాము, మనము దీవించబడతాం. ఇక్కడ చూసిన అపనమ్మకస్తులే మనకు కనబడుతూ ఉన్నారు. దేవుని మాటలు వినుచున్న మీ జీవితాలలో మనుషులు ఎదుట నమ్మకం ఉండడం కాదు, మనుషులు మనల్ని చూడలేకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్న దేవుడు అనే భయం మనం కలిగి మనకు అప్పగించబడిన కుటుంబమైనా, మనకు అప్పగించబడిన పిల్లలైనా, మనకు అప్పగించబడినటువంటి బాధ్యతలు ఏవైనా వాటి ఎడల మనము నమ్మకమైన వారిగా మనము జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాల్లో మీరు నమ్మకము కలిగి ఉంటే చాలు, మీకు మెండైన దీవెనలు కలుగుతాయని ప్రభు తెలియజేస్తున్నారు. నమ్మకత్వం అనేది మన చేతుల్లో ఉంది. దేవుడు మనల్ని పిలిచాడు, దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు మనల్ని రక్షించాడు, దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అయితే మనం అన్ని విషయాలలో నమ్మకత్వంగా ఉంటున్నామా? నమ్మకత్వం అనేది నీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటది. మనము ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో దేవుని భయము కలిగి ఉంటామో ప్రతి విషయంలో మనం నమ్మకం కలిగి ఉంటాం. మనకిచ్చిన తలాంతులైనా, మనకిచ్చిన ధనమైనా, మనకిచ్చిన సమయమైనా, ఏ విషయంలో అయినా మనం ఎలా ఉండాలని ప్రభు తెలియచేస్తున్నాడంటే నమ్మకమైన వారుగా ఉండాలి. మోషేని గురించి దేవుడు అద్భుతమైన సాక్ష్యం ఇస్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మనం చదివితే, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి ఇది. ఈ సృష్టి అంతా దేవుని ఇల్లే. అయితే ఈ ఇల్లంతటిలోనూ మోషే ఎలా ఉన్నాడని ప్రభు చెప్తున్నాడంటే నమ్మకమైన వాడుగా ఉన్నాడు. నిజమే, ఈరోజు నీ తల్లిదండ్రుల ఎదుట నీవు నీ కుటుంబంలో, ఈ సమాజంలో నీ నమ్మకత్వాన్ని కాపాడుకుంటున్నావా? నీ నమ్మకత్వాన్ని కోల్పోయావా? ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. నిజమే, దేవుడు నిన్ను గూర్చి నన్ను గూర్చి కూడా అట్టి సాక్ష్యం ఇవ్వాలంటే దేవుడు మనకు అప్పగించిన బాధ్యతల ఎడల, దేవుడు మనకిచ్చిన తలాంతుల ఎడల, దేవుడు మనకు అప్పగించినటువంటి ప్రతి పరిస్థితిలో మనం ఎక్కడున్నా ఈ లోక స్వలాభానికి ఆశపడుకున్నట్లు, ఈ లోక ఆశలకు లోను కాకున్నట్లు యథార్థతను, నమ్మకత్వాన్ని మనము కలిగి జీవిస్తే నమ్మకమైన వారికి మెండైన దీవెనలు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నీ నమ్మకత్వాన్ని లోకం గుర్తించకపోవచ్చు, నీ నమ్మకత్వాన్ని లోకం చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు. నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో, నీవు ఎంత నమ్మకంగా దేవుని ఎడల, లేక ఈ సమాజం ఎడల, లేక నీ కుటుంబం ఎడల, నీ తోటి వారి ఎడల, నీ అధికారుల ఎడల, నీ యొక్క ప్రజలతో మనం ఎంత నమ్మకంగా ఉంటామో అది మనుషులు గుర్తించకపోయినా దేవుడు గుర్తించేవాడు. నమ్మకమైన వారికి దేవుడు మెండుగా దీవెనలు ఇస్తాడు. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉంటాడు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది. చాలా మంది అంటారు, మొత్తం ఇచ్చి చూస్తే అప్పుడు మా నమ్మకత్వం ఏంటో తెలుస్తుంది అంటారు. కాదు, ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, అది నీకు అప్పగించినది చిన్నదా పెద్దదా అన్న తర్వాత విషయం. ఆ కొంచెములో యథార్థంగా నమ్మకంగా నీవు ఉంటే దేవుడు మెండైన దీవెనలు మీ జీవితంలో కలగచేస్తాడు. ఈరోజు అనేక మంది నమ్మకత్వాన్ని పోగొట్టేసుకుంటూ ఉన్నారు. ఈరోజు నమ్మకత్వాన్ని కోల్పోయి నిరాశలుగా బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు నీవెక్కడ నమ్మకత్వాన్ని పోగొట్టుకున్నావో, నీ తల్లిదండ్రుల దగ్గర, లేక నీ బంధువుల దగ్గర, లేక నీ స్నేహితుల దగ్గర, లేక నువ్వు పనిచేస్తున్న యజమానుల దగ్గర ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచన చేసుకుని ఈ రోజైనా నువ్వు నమ్మకమైన వ్యక్తిగా మారాలని, మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కొంచెములో నమ్మకత్వాన్నే కోల్పోతే ఇక దేవుడు మనకి ఏం అప్పగిస్తాడు, దేవుడు మనకి ఏమిస్తాడు? కనుక ఈ రోజు మనందరము కూడా దేవుని యందు నమ్మిక కలిగి అన్ని విషయాలలో దేవుడు చూస్తున్నాడు అనే భయం కలిగి, నమ్మకత్వము కలిగి, నమ్మిక కలిగి మనము జీవించినట్లయితే దేవుడు మనల్ని నిండారుగా ఆయన దీవించే దేవుడు. నమ్మకమైన వానికి ఎవరికి మేలు కలుగుతుంది, ఎవరికి దీవెనలు కలుగుతాయంటే నమ్మకంగా ఉన్న వారికి. ఈరోజు నీ నమ్మకాన్ని ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా దేవుడు ఒక రోజు ఖచ్చితంగా నీ నమ్మకాన్ని దేవుడు గుర్తిస్తాడు. ఈరోజు నీకు అప్పగించబడిన ఏదైనా సరే బాధ్యత కలిగి నమ్మకత్వం కలిగి నీవు చేస్తున్నప్పుడు నీ నమ్మకత్వాన్ని నువ్వు నిరూపించుకోగలిగితే, నువ్వు నమ్మకత్వం కలిగి జీవిస్తే ఒకరోజు ఆశీర్వాదాలన్నీ నీ వెనకాల వస్తాయి, మేలులన్నీ నీ వెనకాల వస్తాయి. మేలుల కొరకు, ఆశీర్వాదాల కొరకు మనం పరుగులు పెట్టనవసరం లేదు. ఈ రోజు నుండి ఏది నీకు అప్పగించాడో దేవుడు, ఆ పరిస్థితుల్లో తలాంతులే కావచ్చు, సమయమే కావచ్చు, ధనమే కావచ్చు, నీ కుటుంబమే కావచ్చు, వాటన్నిటి విషయంలో నీవు నేను నమ్మకత్వం కలిగి ప్రభులో ముందుకు కొనసాగితే దేవుడు మెండైన దీవెనలు దేవుడు అనుగ్రహిస్తాడు. అలాంటి నమ్మకత్వము, అలాంటి నమ్మకము దేవుడు మీ అందరి జీవితాల్లో కలగచేసి మీరు ఈ దినము నుండే ఒకవేళ ఇంతవరకు ఎలా బ్రతికినా, ఎలాగ జీవించినా, ఈరోజు దేవుని ఎదుట మీరు నమ్మకము కలిగి జీవించగలిగినట్లయితే దేవుడు మీ జీవితాల్లో గొప్ప మేలులను, దీవెనలను దేవుడు అనుగ్రహిస్తాడు. అలాంటి దీవెనలు దేవుడు మీకు అనుగ్రహించి మిమ్మలను బలపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడైన మా దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మేమందరం నీ ఎదుట నమ్మకమైన బలా మంచి నమ్మకమైన దాసుడు అనిపించుకున్నట్లు నమ్మకత్వం కలిగి జీవించడానికి మీరు సహాయము చేయండి. మీ ఎదుట మేము నమ్మకమైన వారుగా జీవించినట్లు మీరు కృప చూపించండి. ఈరోజు ఎవరైతే నమ్మకాన్ని పోగొట్టుకుని, నమ్మకాన్ని కోల్పోయి నిరాశలో జీవిస్తున్నారు వారందరినీ మీరు బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి, విశ్వాసములో స్థిరపరచండి. ఈ రోజు నుండి అయినా మీ ఎదుట అన్ని విషయాలలో వారు నమ్మకము కలిగి నమ్మకత్వము కలిగి జీవించడానికి, మంచి గృహ నిర్వాహకులుగా మేమందరము సిద్ధపడడానికి, మీ ఎదుట సిగ్గుపడక్కరలేనటువంటి పనివారిగా మేము ఉండడానికి మీరే సహాయము చేయమని, అట్టి యథార్థత, అట్టి నమ్మకత్వమును మాకందరికి మీరు ప్రసాదించి, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు అన్నారు. అట్టి దీవెనలను సమృద్ధిగా కలగచేసి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.